జెన్జీ బీర్లు తాగడం తగ్గించారా? యువత సన్మార్గంలో వెళుతోందా? ప్రపంచంలోనే అత్యధికంగా బీరు తయారు చేస్తున్న సంస్థ ఆరు వేల మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్లు ఎందుకు ప్రకటించింది? అసలు జెన్జీతో వారికి లింక్ ఏంటి?
ప్రపంచ యువతలో గణనీయమైన మార్పు మొదలైంది. ముఖ్యంగా జెన్జీలో పలు ఆసక్తికర మార్పులు చోటు చేసుకుంటున్నాయి. వీరిలో మద్యం తాగే అలవాటు గణనీయంగా తగ్గుతోందని తేలింది. చట్టబద్ధంగా మద్యం తాగే వయసున్న ప్రతి ముగ్గురు యువకుల్లో ఒకరు అంటే ముప్పై ఆరు శాతం మంది ఇప్పటి వరకు ఆల్కహాల్ తీసుకోలేదని గ్లోబల్ సర్వేలో వెల్లడించింది. ప్రముఖ డేటా అనలిటిక్స్ సంస్థ యూరోమానిటర్ ఇంటర్నేషనల్ తాజాగా విడుదల చేసిన నివేదికలో సంచలన విషయాలు వెలుగుచూశాయి. ఎనభై ఏడు శాతం యువతలో ఆరోగ్యంగా ఉండాలనే కోరిక, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండాలనే ఉద్దేశం పెరిగినట్లు ఈ సర్వేలో తేలింది. అంతేకాక ముప్పై శాతం మంది డబ్బు ఆదా చేసుకోవడం, ఇరవై ఐదు శాతం మంది నిద్ర నాణ్యతను మెరుగుపరుచుకోవడం వంటి కారణాలు కూడా ఈ మార్పుకు దోహదపడుతున్నాయని వెల్లడైంది. రెండు వేల ఇరవైలో వారానికి ఒకసారైనా మద్యం తాగేవారు ఇరవై మూడు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య పదిహేడు శాతానికి పడిపోయింది. యువతలో మద్యం అలవాటు ఉన్నవారు కూడా దాన్ని తగ్గించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. వీరిలో యాభై మూడు శాతం మంది ఆల్కహాల్ వాడకాన్ని తగ్గించుకోవాలని చూస్తుండగా ఐదేళ్ల క్రితం ఈ సంఖ్య నలభై నాలుగు శాతం మాత్రమే ఉండేది. ముఖ్యంగా జీబ్రా స్ట్రైప్లింగ్ అనే కొత్త ట్రెండ్ యువతలో ప్రాచుర్యం పొందుతోంది. ఒకే చోట స్నేహితులతో కూర్చున్నప్పుడు ఒకసారి ఆల్కహాలిక్ డ్రింక్, మరోసారి నాన్ ఆల్కహాలిక్ డ్రింక్ తీసుకోవడాన్ని జీబ్రా స్ట్రైపింగ్ అంటారు. ఈ విధానం ద్వారా మద్యం వినియోగాన్ని నియంత్రించుకునేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. జెన్జీ ఎఫెక్ట్ ప్రపంచ ప్రఖ్యాత బీర్ తయారీ సంస్థ హైనెకెన్ సంస్థపై పడింది. మద్యం ధరలు పెరుగుతుండడం, వినియోగదారుల డిమాండ్ తగ్గుతున్న నేపథ్యంలో ఆరు వేల మంది ఉద్యోగులను తొలగించాలని నిర్ణయించింది. బీర్ తయారీ ఖర్చు అధికమవుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. వినియోగదారుల డిమాండ్ తగ్గటం, వ్యయాలు పెరగడంతో పాటు ఇటీవలే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రాజీనామా అనంతరం నాయకత్వ అనిశ్చితిని ఎదుర్కొంటోంది హైనెకెన్. మున్ముందు మరిన్ని లే ఆఫ్స్ ఉండొచ్చు.
చేతిలో డబ్బులు ఎప్పుడైతే తగ్గిపోతాయో లేదా ఇతర నిత్యావసర వస్తువులకి, నిత్యావసర ఖర్చులకి ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుందో ఇలాంటి వాటి మీద తగ్గిస్తారు. అది ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇటీవలనే ఆ కంపెనీలో ఉన్న వాటాదారులుగా ఉన్నటువంటి వాళ్ళు తమ లాభాలు పెరగటం లేదంటూ సంస్థ సీఈఓ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావడంతో అతను కూడా రాజీనామా చేసి తప్పుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వాటాదారులను సంతృప్తిపరిచేందుకు ఆ కంపెనీ బైబ్యాక్ అంటే వాటాదారుల నుంచి షేర్లను కొనుగోలు చేసి వాళ్ళలో విశ్వాసాన్ని నింపడానికి ప్రయత్నిస్తూ ఉంది. మొత్తం మీద ఒక ధోరణి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏఐ టూల్స్ తోటి, అదేవిధంగా ఆటోమేషన్ తోటి, రోబోటిక్స్ తోటి ప్రపంచంలో అనేక దేశాల్లో బహుళజాతి కంపెనీలు కావచ్చు, లేదా ఆయా దేశాల్లో ఉన్నటువంటి కంపెనీలు కావచ్చు, సిబ్బందిని గణనీయంగా తగ్గిస్తున్నాయనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
మార్కెట్ విలువ రీత్యా ప్రపంచంలోనే రెండో అతిపెద్ద బ్రూవరీ సంస్థ హైనెకెన్ ఉత్పాదకతను పెంచే ప్రయత్నంలో భాగంగా తమ మొత్తం ఉద్యోగుల సంఖ్యలో దాదాపు ఏడు శాతం మందిని అంటే ఆరు వేల ఉద్యోగులను తొలగించనుంది. ప్రస్తుతం ఈ కంపెనీలో ఎనభై ఏడు వేల మంది ఉద్యోగులున్నారు. పని సామర్థ్యం పెంచుకోవాలంటూ వీరందరికీ యాజమాన్యం లేఖలు రాసింది. హైనెకెన్ రెండు వేల ఇరవై ఆరులో నిర్వహణ లాభాల వృద్ధి రెండు నుండి ఆరు శాతం మధ్యన ఉంటుందని అంచనా. గత సంవత్సరం అంచనాలు నాలుగు శాతం నుండి ఎనిమిది శాతం. రెండు వేల ఇరవై ఐదులో వార్షిక ఆర్గానిక్ నిర్వహణ లాభాల వృద్ధి నాలుగు పాయింట్ నాలుగు శాతంగా నమోదైంది. అమెరికాలో గ్యాలప్ సర్వే ప్రకారం పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగేళ్ల వయసు గల యువతలో మద్యం తాగేవారి శాతం గత రెండు దశాబ్దాల్లో తగ్గింది. రెండు వేలవ సంవత్సరంలో ప్రారంభంలో డెబ్బై రెండు శాతం మంది తాగుతుండగా ఇటీవలి అది అరవై రెండు శాతానికి పడిపోయింది. మిలీనియల్స్తో పోలిస్తే జెన్జీ తరం సుమారు ఇరవై శాతం తక్కువగా మద్యం సేవిస్తోంది. మరో సర్వే ప్రకారం ఇరవై ఒకటి పాయింట్ ఐదు శాతం మంది జెన్జీలో అసలు మద్యం తాగరని, ముప్పై తొమ్మిది శాతం మంది అప్పుడప్పుడు మాత్రమే తాగుతారని తేలింది. మద్యం తాగితే నిద్రలేమి, ఆందోళన, హ్యాంగోవర్ వంటి సమస్యలు వస్తాయని యువత భావిస్తోంది. ఫిట్నెస్, మైండ్ఫుల్నెస్, మానసిక స్థైర్యం కోసం మద్యానికి దూరమవుతున్నారు. మద్యానికి దూరం అవ్వడానికి మరో కారణం ఆర్థిక సమస్యలు. పెరుగుతున్న జీవన ఖర్చులు, విద్యా రుణాలు, గృహ వ్యయాలు ఇవన్నీ మద్యం వినియోగాన్ని తగ్గించేలా ప్రభావం చూపుతున్నాయి. ఖరీదైన నైట్ లైఫ్ కన్నా ఇంట్లో సమావేశాలు, నాన్ ఆల్కహాలిక్ పానీయాలు ఎక్కువగా ఎంచుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ట్రెండ్కు భారత్లో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. భారత్లో మాత్రం మద్యం వినియోగం పెరగనుండడం గమనార్హం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య కాలంలో మన దేశంలో ఆల్కహాలిక్ డ్రింక్స్ వినియోగం అదనంగా మూడు వందల యాభై ఏడు మిలియన్ లీటర్లు పెరిగే అవకాశం ఉందని, ఇది ప్రపంచంలోనే అత్యధికమని అంచనా. అటు ప్రపంచవ్యాప్తంగా నాన్ ఆల్కహాలిక్ డ్రింక్స్ మార్కెట్ గతంలో పోలిస్తే వేగంగా వృద్ధి చెందుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆల్కహాలిక్ డ్రింక్స్ మార్కెట్ కేవలం తొమ్మిది పాయింట్ ఆరు శాతం వృద్ధి చెంది ఒకటి పాయింట్ ఏడు ట్రిలియన్ డాలర్లకు చేరగా, నాన్ ఆల్కహాలిక్ స్పిరిట్స్ పదిహేడు శాతం, నాన్ ఆల్కహాలిక్ బీర్ పదకొండు శాతం, నాన్ ఆల్కహాలిక్ వైన్ ఏడు శాతం వృద్ధిని నమోదైంది. రానున్న ఐదేళ్లలో నాన్ ఆల్కహాలిక్ డ్రింక్స్ మార్కెట్ ఇరవై నాలుగు శాతం వృద్ధి చెందుతుందని అంచనా.
జెన్జీ ఆల్కహాల్కు దూరంగా వెళుతుండటంపై నిపుణులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. జెన్జీ అనగానే చాలా మంది రకరకాల అపోహలు, సక్రమంగా పనిచేయరని, ఏ విషయానికి శ్రద్ధ చూపరని, బాధ్యతగా ఉండరని ఇంటా బయట వారి మీద ఓ అపవాదు ఉంది. కానీ వారు చాలా బాధ్యతగా ఉంటున్నారు.